గణేష్ యూత్ బాయ్స్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటుంది. వేసవి తాపాన్ని తట్టుకునేలా పాదచారులకు, వాహన చోదకులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం మధురవాడ శివశక్తి నగర్ రోడ్లో ఏర్పాట్లు చేశారు. శ్రీ విజయ్ గణేష్ సప్లైస్ ఓమి గణేష్ ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మిత్రులు, ఉద్యోగులు తదితరులు పాల్గొని మజ్జిగలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఓమి గణేష్ మాట్లాడుతూ ప్రతి ఏడాదిలాగా ఈ ఏడాది కూడా రెండు నెలల పాటు ప్రతి ఆదివారం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా, ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ముఖ్యంగా వృద్ధులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే తమ అన్నదానం, అనాథ శరణాలయాలకు ఆర్థిక సహాయం వంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మరిన్ని చేపడుతున్నామని వివరించారు. ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమాల విజయవంతానికి కృషి చేసిన, సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
ఆ, ఆ.